ఇదిగో మీకు చిన్న హృదయానికి హత్తుకునే పల్లెటూరి కథ. ఒక పల్లెటూరి కథ. మల్లెపూల వాసన. కృష్ణాపల్లి అనే ఓ చిన్న పల్లెటూరు. తోటల మధ్యలో కృష్ణానది ఒడ్డున నిర్మలంగా బతుకుతున్న ప్రజలు. ఈ ఊర్లో వెంకయ్య అన్నదారు రైతు, భగవద్గీత పాఠశాల బోధకుడు కూడా. వెంకయ్య గారికి ఒకే ఒక్క కూతురు లక్ష్మి. ఆమె కళ్ళల్లో బంగారు భవిష్యత్తు కలలు, చదువు చాలా ఇష్టం. కానీ ఆ ఊర్లో ఇంటర్మీడియట్ వరకే చదువు. ఆమెకు డిగ్రీ చదివించాలని ఉంది, కానీ కాలేజీ పట్నంలో ఉంది. వెళ్ళాలంటే డబ్బు, రవాణా, భద్రత అన్నీ ప్రశ్నలు. ఊరిలోని పెద్దవాళ్ళంతా పల్లెటూరి పిల్లలు ఇంత చదివి ఏమవుతారు అని మాట్లాడుతుంటే వెంకయ్య గారు మాత్రం నా అమ్మాయి చదువుకోవాలి, నాకు భూములు పోయినా పర్వాలేదు, కానీ అమ్మాయి కళ్ళు చీకట్లో మిగిలిపోవద్దు అని తలపెట్టుకున్నారు. వెంకయ్య గారు ఓ ఎకరు భూమిని అమ్మారు. లక్ష్మిని పట్టణానికి పంపించారు. రోజు ఊరు నుంచే బస్సు పట్టుకుని వెళ్ళి వస్తూ డిగ్రీ పూర్తి చేసింది. సిగ్ఫార్మా కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఒకరోజు గ్రామానికి వచ్చి లక్ష్మి ఊరి పాఠశాలలో చిన్న పిల్లలకి స్కూల్ బ్యాగులు, పుస్తకాలు పంపిణీ చేసింది. పిల్లలకు స్ఫూర్తిగా మాట్లాడింది. ఆ రోజున ఊరిలో పెద్దాయన మురళి గారు చెప్తారు, మన పల్లె అమ్మాయి పట్టణానికి వెళ్ళి మన పిల్లలకి వెలుగు చూపిస్తుంది. ఇదే అసలైన అభివృద్ధి.